స్థితులు ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క దానికి ఉంటుంది.
హలో,
ప్రశ్న మీద కాదు, సమాధానం మీద కాదు.
నేను మీ వీడియోస్ రెగ్యులర్ గా ఫాలో అవుతాను.
సంతోషం.
మిమ్మల్ని ఎప్పటి నుంచో మీట్ అవ్వాలనుకున్నాను, ఈరోజు సడన్ గా.
అందరిది సేమ్.
మనము వీడియో పుణ్యమని రోజు కలుస్తున్నట్టే.
అవును, కానీ ఫిజికల్ గా కలవట్లేం కదా.
ఇంకోటి పర్వాలేదు అంటే నేను
అంటే మీరు మేము చూస్తున్నామని మీకు తెలియదు కదా, మీరు మనకు అందరికీ
వీడియో పెట్టలేదంటే,
ఇప్పుడు లైవ్ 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 వెళ్ళిపోతుంది.
తెలుసు.
ఏదో జరిగిందని గుర్తుపెట్టుకో, సింపుల్.
ఓకే,
అంటే I'm going to put every day one video, no problem, ఏదైనా సరే. Because ప్రకృతి యొక్క మూల నియమం కన్సిస్టెన్సీ, నిలకడ. అరే ఇది మిస్ అయింది అంటే మళ్ళీ మనకు థాట్ వస్తుంది, మన హార్ట్ బీట్ లాగా.
మా పిల్లలకి కూడా తెలుసు మీరు.
అవునా?
చిన్న నా తమ్ముడు నాని
ఈ రోజు మీకు తెలియకుండా జరుగుతుంది ఏంటంటే, మీరు రోజు చూసే వీడియోలో మిమ్మల్ని
నాని
మీరు ఉంటున్నారు.
చూస్తున్నారు, మీరున్నారు ఇవాళ.
వాడు రోజు నేను చూస్తుంటే వాడు కూడా చూస్తాడు మీ వీడియోస్.
అచ్చా, ఓకే, సూపర్.
ఆనందంలో వాడికి తెలియని ఉంటుంది కదా, రికార్డ్ అవుతున్నట్టుంది.
మాట్లాడు సార్,
ఏం మాట్లాడేది లేదు, లైట్ తీసుకో,
నీకు ఇష్టం కదా చెప్పు.
ఫోర్స్ చేయకు. వాడికి ఇష్టమైతే నువ్వు ఇష్టమైతే మాట్లాడలేకపోతే లేదు, సింపుల్. నాకు నీకు హాయ్ చెప్పాలనుంది, నీకు చెప్పాలనిపిస్తే చెప్పు, లేకపోతే లేదు. సూపర్ అయిపోయింది. Real communication. Hi, hello, ఏ నమస్తే, బాగుంది కదా, సేమ్ ఇట్లాగే లైఫ్ అంతా కలుసుకుందాం రీజన్లెస్గా.
మా మదర్
మన మధ్యన ఏ దందా వద్దు, ఏమొద్దు, ఊరికే ఫ్రెండ్షిప్ ఉండండి.
ఏవో అడగాలనుకున్నాను మిమ్మల్ని, మీరు కలిస్తే కానీ ఇప్పుడు ఏం గుర్తురాదు.
మళ్ళీ
ఇక్కడ అదే వచ్చింది.
ఎందుకంటే
చాలా అనుకున్నా
అదే సమస్య ఇప్పుడు ఆయన
అంటే
కానీ ఏం
అడగలేక అడగలేక అడిగారు అది ఇందాక.
సంపూర్ణ వర్తమానంలో మైండ్లో ఏ చెత్త ఉండదు, ఇంకా ఏముండదు.
ఇప్పుడు ఏం లేదు, నిజంగా క్లియర్గా ఉంది, హ్యాపీగా ఉంది.
ఇప్పుడు నేను మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఆరా
అవును, అదే అదే.
ఇప్పటికీ నా దగ్గరికి ఒక 15 మంది 20 మంది ఉన్నారు. ఎప్పుడు ప్రిపేర్ చేస్తారు, ఎప్పుడు ఏం మాట్లాడుకుని నిద్రపోయిపోతారు అంతే.
ఏం మాట్లాడు
నాకు కానీ సడన్ గా మీరు అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇక్కడ కనిపిస్తారు అని.
అంటే ఆ ఆరాలో ఉన్నప్పుడు క్వశ్చన్స్ ఆటోమేటిక్ గా డ్రాప్ అయిపోతాయండి, ఆ ఎనర్జీ సోర్స్ లో అంతే.
వస్తాయి. ఎందుకంటే చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే మనకి ఎంతో వేరే పనులు రావు, వాళ్ళ అల్లరి, వాళ్ళ కథ, వాళ్ళ లొల్లి.
ప్లస్ ఇన్ని ఆడియోస్ ఉన్న తర్వాత అక్కడ మాట్లాడడానికి ఏం ఉండదు, జస్ట్
కానీ మీరు ప్రాక్టికల్ ప్రాక్టికల్ అని చెప్తున్నారు కదా, ఆ ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ అనేది అవ్వట్లేదు అనిపిస్తుంది.
వెరీ ప్రాక్టికల్. ఇప్పుడు నువ్వు వంట చేయాలనుకున్నప్పుడు ఆలోచన ఎంతసేపు చేస్తావు, వంట ఎంతసేపు చేస్తావు? ఆలోచన రోజంతా చేస్తావా, లేకపోతే కాస్త ఆలోచించి వెంటనే వంట చేస్తావా?
కొద్దిసేపే ఆలోచిస్తా వంట గురించి ఏం చేయాలి,
రెండు కాయిన్స్ రెండు
ఇప్పుడు నేను నిన్ను వచ్చి బండ బుద్ధులు తిట్టాను, కాసేపు ఆలోచించి మర్చిపో, పోయి పనులు చేయదు.
రోజంతా రోజంతా ఆలోచిస్తుంది దాని గురించి.
మరి అదే కదా, అంటే నువ్వు ఒక చోట పాటించింది అన్ని చోట్ల ఇంప్లిమెంట్ చేసి చూడు
చేయదు అదే.
ఓకే,
అంటున్నా. రెండోది ఇప్పుడు నేను పాటిస్తున్నది చాలా మందికి అర్థమైంది, ఇది ఒక చిన్న ఫార్ములా. ఇప్పుడు నన్ను బాడుకోవను,
వాడుకో.
నేను కాదని చెప్తా, అట్టెట్లంటావు అన్నవాడు నిరుకోవద్దు. ఆయనకన్నీ రైట్ ఉంది, కానీ నేను అవునా కాదా చెప్పే ఒక స్వేచ్ఛ నాకుంది కదా. మీరు అంటున్నారు కానీ నేను కాదు.
ఓకే,
ఇప్పుడు నీ పేరు వరలక్ష్మి బదులు హసీనా అని పిలిచిన, నువ్వేం కాదు బాబు హసీనా కాదు.
వరలక్ష్మి. నేను కాదు.
అట్లాగే నిన్ను ఒక చిన్న బూత్ తిట్టాను,
తిట్టండి.
దొంగముండా అని తిట్టాను, కాదని చెప్పు.
కాదు.
సింపుల్.
ఒక్కసారి నిజంగా ఈ కుటుంబంలో ఇంప్లిమెంట్ చేసి చూడు, ఎంత పెద్ద గొడవ
మీరు ఇప్పుడు
చాలా ఈజీ అయిపోద్ది.
అసలు. ఇది అహంకార విముక్తి ఎంత సులువు.
ఎంత కష్టం అంత సులువు.
ఇప్పుడు నన్ను నువ్వు హసీనా ఎట్లంటావని ఎప్పుడు గొడవ పడవే? నేను హసీనాను కాదండి. ఒకసారి ఐదారు సార్లు అన్నా, అందరు చెప్తూ నేను కాదంటున్నా అంటున్నాడు పాపం, ఏదో పిచ్చి లేచినట్టుంది.
పోన్లే హసీనా.
నేను కాదని చెప్పి వెళ్ళిపోతాను. లేదా దీనికి ఇంకొక ఆప్షన్ ఉంది, బాగా నచ్చిన వ్యక్తి అంటున్నాడు అనుకో, సరే నీ వరకు నేను హసీనా అనుకో పో అనుకో, అయిపోయిందంటే సీరియస్ మీద.
ఇది ఇంకా సూపర్.
అట్లా మీరు ఒకవేళ హసీనానే అయితే కోపం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఒకవేళ హసీనా కాదనుకున్నప్పుడు కాదని చెప్తే అయిపోతుంది, కోపం రాదు. సో కోపం నుంచి విముక్తికి ఇంత సూత్రం ఉంది, దీనికి ధ్యానాలు ఎందుకు, పద్ధతులు ఎందుకు, పూజలు ఏం అక్కర్లే. జస్ట్ ఇది ఇంప్లిమెంట్ చేసి చూడు, ఎక్సలెంట్ వర్కౌట్ అవుతుంది. ఫస్ట్ టైం గుర్తుపెట్టుకోవాలంతే, ఏవేవి నీవి కాదు నేను కాదని చెప్పు. ఎదుటి వ్యక్తిని తిట్టొద్దని రైట్ నీకు లేదు, వాడు హాయిగా తిట్టని మౌత్ ఎక్సర్సైజ్ చేస్తుంది.
సార్ ఓషో అన్సర్టనిటీ అని చెప్పేది కూడా ఈ టాస్క్
ఇదేనండి. అంటే మీరు ఒక్క విషయంలో సర్టనిటీ ఉంటుంది, అది మీ గురించి, మిగతావంతా అన్సర్టనిటీ.
అంతే. అన్సర్టనిటీ
వేరే వాళ్ళని ఎప్పుడు మనం నియంత్రించలేము, వాళ్ళని సరి చేయలేము, అయ్యే పని కాదు అది.
అవును.
మనం ఎంత ఇప్పుడు వీడి బట్టల్లాగా మీరు ఇప్పుడు కొంటారు, నెక్స్ట్ ఇయర్కి పెద్దగా అవుతుంది, చిన్నగా అయిపోతుంది.
తెలుస్తుంది సార్.
ఎప్పటికీ మీ వల్ల కాదు వాడికి ఎగ్జాక్ట్ సైజు.
ఎవరిని మార్చలేదు.
మీరు బట్టలు కుట్టి తెచ్చేలోపు శరీరం పెరిగిపోతుంది. మనిషి కూడా అంతే, మనిషి కూడా అంతే.
లేదా మాట్లాడు మాట్లాడు అన్నది కూడా అంతే.
There is no ఎండ్.
ఇప్పుడు వచ్చిన వెంటనే మాట్లాడరా మాట్లాడరా అన్నది కూడా అంతే.
అంతే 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 అంతే.
నేను కూడా అంతే, 1 ఇయర్ బట్టి ఉన్నా ఎప్పుడెప్పుడు మాట్లాడదాం, రాత్రి వచ్చే ఇంకేం ఎలాగలేదు ఇక్కడ, ఆగిపోయింది. సెకండ్ తీసుకుని 5 నిమిషాలు అండి
క్వశ్చన్ ఆగిపోద్దండి ఆరాలు.
మామూలుగా స్కూల్ కిడ్స్ లాగా మాట్లాడుకుంటున్నాం అంతే.
అంతే.
అంతే అంతే.
ఇప్పుడు సమానత్వం అనేది
నేను కూడా అంతే సార్, నేను ఏదైనా మాట్లాడాను.
అదే అదే
ఆధ్యాత్మికత యొక్క మూల సూత్రంలో ఉండి తీరాలి. గ్రేటర్ దాన్ లెస్ దాన్ ఉండకూడదు అనేది నా జీవితకాల నిర్ణయం. మీ వల్ల నాకు వచ్చేది లేదు.
కానీ అహం అడ్డొస్తుంది కదా
కానీ మేము అది పాటించాలంటే ఇప్పుడు సమానత్వం, ఇప్పుడు నేను కూడా అందరిని
ఇప్పుడు సమానత్వం అంటే ఏమి లేదు.
మేడం. బియాండ్ ఇంతమంది దగ్గర వీళ్ళందరి దగ్గర కంటే కూడా రిషా గారి దగ్గర మీరు వచ్చారంటే నెక్స్ట్ లెవెల్లో ఇది అవుతుంది అనమాట.
ఇక్కడ చేపెట్టు.
ఇంకొంచెం టైం తీసుకునేటప్పుడు ఆటోమేటిక్గా అలా అయిపోతారు.
ఇప్పుడు సమానత్వం అనే దానికి ఒక చిన్న వ్యాఖ్య, ఆ తర్వాత బంద్ చేద్దాం కాన్వర్జేషన్.
ఇక్కడ వరకు రావడమే చాలా గ్రేట్.
నిన్ను ఎట్లా పిలిస్తే బాగుంటుంది? ఎవరైనా
ఎట్లా పిలుస్తుంటే
ఏ విధంగా సంబోధిస్తే, ఎలా గౌరవం ఇస్తే బాగుంటుంది చెప్పు నాకు.
మీకు ఏది ఇంట్రెస్ట్? అందరూ పిలుస్తారు.
నా పేరుతో పిలుస్తేనే నేను పలుకుతా కదా.
బాగుంటుంది అంటే అది ఎలా పిలవాలి ఉంటుంది? ఏ వరలక్ష్మి అని అనుకో, కాదు కదా, అంటే పేరుతో అనకు,
నాకు బాగుండదు.
అది
there must be some emotion. So ఇలా పిలిస్తే బాగుంటుంది చెప్పు, ఇలా పిలిస్తే బాగుంటుంది చెప్పు, ఒక చిన్న వ్యాఖ్య
అవును, ప్లస్
ప్రేమతో పిలుస్తానా లేదా నవ్వుతో పిలుస్తానా
చేయి. నేను తర్వాత ఇంకో ప్రశ్న ఇస్తే ఆశ్చర్యపోతావు.
ఇలా అంటే వరలక్ష్మి అని పిలుస్తారు
పిలిస్తే బాగుంటుంది. చిన్నపిల్లలు ఎలా పిలవచ్చు?
చిన్నపిల్లలనా?
అంటే
చిన్నపిల్లలు ఆంటీ అంటారు, అక్క అంటారు. నాకు షాప్ ఉంది.
ఏదైనా ఒక్కటి చెప్పు, స్పెసిఫిక్గా చెప్పు, ఫిక్స్ చేయి, ఒక్కటి ఫిక్స్ చేయి.
చిన్న పిల్లలు అంటే ఆంటీ అని పిలుస్తారు,
ఓకే, నీకంటే చాలా పెద్దవాళ్ళు అనుకో,
అమ్మ అని పిలుస్తారు.
పిలవచ్చు కదా. ఇప్పుడు ఫిక్స్ అయింది నీ మైండ్.
ఇట్లా అమ్మ.
ఎట్లయితే నీవు ఫిక్స్ అయినావో ప్రపంచంలో అందరూ అట్లే ఫిక్స్ అయ్యారని గుర్తుపెట్టుకో. నీ దగ్గరికి ఎవరు వచ్చినా ముందే డిక్లేర్ చేయి.
ఓకే.
పిల్లలు వస్తే అరే నన్ను ఆంటీ అని పిలవండి, ఇంకా వేరే విధంగా పిలవకండి చెప్పేసేయి. తద్వారా నీ మనసు ఎప్పుడు గాయపడదు.
అవును.
రెండోది, నువ్వు ఎట్లయితే రెస్పెక్ట్ ఇట్లా ఇవ్వాలని కోరుకుంటున్నావు అందరికీ ఆ విధమైన రెస్పెక్ట్ ఇయ్యి. వాళ్ళు అడగకముందే. తద్వారా ఏ గొడవలు రావు. సమానత్వం యొక్క మొట్టమొదటి సూత్రం ఇది. నిన్ను ఎట్లా ట్రీట్ చేయాలనుకుంటున్నావో మిగతా వాళ్ళంతా అట్లా సమస్త ప్రపంచాన్ని అట్లా ట్రీట్ చేయి. నువ్వు నాతో సమానం. ఇప్పుడు ఈ క్షణం నేను తింటే నువ్వు నాతో పాటు తినవలసిందే. నీ దగ్గర డబ్బులుంటే సంబంధం లేదు, లేకపోయినా సంబంధం లేదు, నువ్వన్నీ నేనన్నీ డజంట్ మ్యాటర్. లేదా ఎవరిని అడిగి ఇప్పించుకొని తింటాం. బట్ నాకు ఏది జరుగుతుందో నా పక్కన ఉన్న వాళ్ళకి ప్రకృతి పరంగా అవి జరగాలి, ప్రపంచం పరంగా కాదు. మళ్ళీ ఇప్పుడు నేను ప్లాట్ కొన్న నీకు ఇప్పియా, అది కుదరదు. అంటే ప్రపంచం ప్రకృతి పరమైనవన్నీ నిద్ర, ఆ తర్వాత భోజనము, తర్వాత ప్రశాంతత, కాస్త రెస్పెక్ట్, కాస్త ఏకాంతం, ఇవి నాకు ఏవి దొరుకుతున్నాయి అందరికీ దొరకాలి.
అందరికీ సమానం.
ఇది ఆధ్యాత్మికత ఇంతవరకే. ప్రపంచ విషయాలకి ఆధ్యాత్మికతకు సంబంధం లేదు, ఎట్టి పరిస్థితులు లేదు.
కానీ అన్ని పనులు మానుకొని ఏదో కావాలి ఏదో కావాలని నేను ఊరికే అంటే సెర్చ్ చేస్తున్నా. ఇప్పుడు రమణ మహర్షి వీడియోస్ వింటున్నాను.
నువ్వు ఆల్రెడీ అయ్యే ఉన్నావు, జస్ట్ దాన్ని ఆస్వాదించు.
అది నాకు ఎట్లా
నీ శరీరాన్ని నువ్వు అంగీకరిస్తున్నావా?
హ్మ్.
నీ ముక్కును అంగీకరిస్తున్నావా?
హ్మ్.
నీ మైండ్ని అంగీకరించు, నీ తప్పులను అంగీకరించు. ఒక నెల రోజుల్లో అంగీకారంతో ఉండి చూడు. ఏదో చేసినావు అనుకో, ఇప్పుడు ఉన్నది ఆల్రెడీ హాఫ్ హాఫ్ ఉంది, మళ్ళీ ఇంకేదో చేసినావు అది సగం చేస్తాం, మళ్ళీ ఇంకేదో అది సగం, ఎప్పటికీ సగం సగం అవుతూ పోతుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఒక నెల రోజులు ఏమీ చేయకు, ఉన్నదాన్ని అనుభవించు.
హ్మ్.
చక్కటి పిల్లలు ఉన్నారు, ఇల్లుంది, దాన్ని క్లీన్ పెట్టుకో.
హ్మ్. అంతా బావుంది. హ్మ్.
ఎవరికి ఏ సలహా ఇవ్వకు కొంతకాలం.
అవును. అది చేయాలి.
ఇప్పుడు మనం చేస్తున్న ఇప్పుడు ఎగ్జాంపుల్ వీడికి ఇచ్చే సలహా ఉంటుంది, రాత్రి అవుతుంది పడుకో, అసలు చెప్పకు ఒక వారం రోజులు.
హ్మ్. హ్మ్.
స్కూల్ పొమ్మని కూడా చెప్పకు, ఒక్కటే చెప్పు, నేను టీచర్ దగ్గరకు వచ్చి నేను నీ గురించి మాట్లాడను, నీ ప్రాబ్లం నువ్వే సాల్వ్ చేసుకో అని చెప్పి ఇప్పటి నుంచి నువ్వు ఇప్పుడే ఫ్రీ అయిపో వాడి జీవితం నుంచి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. అవును.
నీకు ఆకలిస్తే అక్కడ ఫుడ్ ఉంది పెట్టుకొని తిను, నీకు ఎప్పుడైనా నేను పెట్టాలనిపిస్తే నాకు ముందే చెప్పు అని చెప్పు.
హ్మ్.
మనం వ్యాఖ్య చేయట్లే, మనం ఓన్లీ ఎక్స్పెక్ట్ చేస్తాం ఇలా ప్రవర్తించాలి వాడు.
హ్మ్.
దాంతో మనకు ఎప్పుడు ఎప్పుడు అర్థం.
అన్నీ ఆ!
అందుకే ఇప్పుడు ఇక్కడ ఎన్ని షాప్స్ ఉన్నాయి, బోర్డ్స్ ఎందుకున్నాయి తెలుసా?
నేనేదో
ఈ వ్యాఖ్య వాళ్ళు వ్యాఖ్య చేసేసారు, నువ్వు అడగక్కర్లేపోయి.
అవును.
అట్లా నువ్వేమిటో అందరికి ఒక వ్యాఖ్య చేయి, భర్తకు ఒకలాగా, కొడుకు ఒకలాగా, ఫ్రెండ్కి ఒకలాగా, ఎవరికి
పని గురించి మీరు అంటే ఇష్టమైన పని ఒకటి పెట్టుకొని ఆ!
జీవితకాలం చేయాలి.
చేయండి అన్నారు కదా! ఇప్పుడు నేను ఆలోచిస్తున్నా. మీరు చెప్తున్నప్పటి నుంచి నేను ఆలోచిస్తున్నా. నాకు ఏది ఇష్టం అసలు? అంటే నేను ఏదైనా మిస్ అయ్యి ఉన్నానా?
ఏదన్నా కావచ్చు.
నాకు చిన్నప్పటి నుంచి
దాంట్లో రెండు విషయాలు మళ్ళీ మర్చిపోవద్దు, లేకపోతే ఇరుక్కుపోతావు. అది చెప్తున్నా.
అంటే ఎలా పట్టుకోవడం ఆ ఇష్టమైన
ఆ తర్వాత ఇప్పుడు కాదు నెక్స్ట్ ఇయర్ దొరకని పర్వాలేదు, జీవితకాలం కదా,
ఓకే. ఓకే.
మంచిగా.
ఆ!
జల్దీ క్యా హై.
ఓకే. ఓకే.
ఏ పని ఎంచుకున్నావో దాంట్లో నీకు ప్రగతి తెలియాలి.
హ్మ్.
అంటే you should feel growth. మొక్క పెడితే తెలుస్తుంది కదా, అది తెలియాలి, నీకు తెలియాలి, వేరే వాళ్ళకి తెలియకూడదు, నీకు తెలియాలి.
హ్మ్.
రెండోది భవిష్యత్తులో దానికి కొంత డబ్బు కూడా రా.
హ్మ్.
ఈ రెండు జోడించి దానికి టేక్ your own time. అది కుట్ల, అల్లికల, పచ్చళ్ళ, బ్యూటీషియన్ కోర్సా, లేకపోతే పిల్లలకు ట్యూషన్స్ చెప్తావా, డజంట్ మ్యాటర్.
నేను ఆల్రెడీ వర్క్ చేస్తున్నా. కానీ అది నాకు నచ్చట్లే కొంచెం.
ఇంకేదన్నా పర్వాలేదు, అది ఉండదు నీ డబ్బు కోసం. అది ఇప్పుడు నీ ఆత్మసంతృప్తి కోసం సచ్చేదాకా చివరి క్షణం వరకు చేసేది.
హ్మ్. ఆ! అది. హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది, ఇప్పుడు 89 90 అట్లా ఉంటుంది.
ఇప్పటికీ పొద్దున్న నిద్రలేస్తే పాలకూర విత్తనాలు నాటుతుంది, చిన్న చిన్న మళ్ళు చేసుకుంటుంది. నిజానికి వాళ్ళ కొడుకులు అంటారు 50 రూపాయలు పెడితే బొచ్చడు కూరగాయలు వస్తాయి. ఆమె కూరగాయలు పండిస్తలేదు, ఆమె పని నచ్చిన పని చేస్తుంది. ఎవరెవరికో తెంపిస్తుంది ఇట్లా పోయి పప్పు వండుకోకూడదు, చిన్న చాలా పని చేయొచ్చు అట్లా. ఆమె ఒకటే నేను అడిగిన ఏమొస్తుందంటే సంతోషం వస్తుంది నాకు.
అది నచ్చింది.
పొద్దు నుంచి రాత్రి వరకు అక్కడే ఉంటుంది, పుస్తకం చదువుకుంటది. మళ్ళీ పోయి ఒక చిన్న మడి ఎంత ఉంటుంది తెలుసా, 4 ఫీట్లు పోయి 4 ఫీట్లు మడి, దాన్ని మెల్లగా తీస్తుంది, ఇట్లా గింజలు నాటుతుంది, అక్కడ ఇటు పడుతుంది. ఆమె అసలు చావు గురించి ఎదురు చూస్తలేదు, మస్తు పని ఉంది ఆమెకు.
అవును, అంత ఇంట్రెస్టింగ్ గా.
అట్లా పని చేస్తూ పని చేస్తూ అట్లా పడిపోతుంది కట్టి, అంతే. అంతకుమించి. సో ఏదేమైనా మనం కలవడం బాగుంది, మళ్ళీ కలుద్దాం, ఖచ్చితంగా కలుద్దాం.
డెఫినెట్ గా.
అయ్యా నమస్కారం, ఒకసారి అందరు బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.